Good morning, dear students. Welcome to Siva's English Grammar. ఈరోజు మనం కొత్తగా ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి మనం నేర్చుకుందాం. ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ ఏంటి, అసలు ఈ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ ఏంటి, దీన్ని మనం ఎలా వాడతాం అనేది మనం ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుంటాం. చూడండి, ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంది అని. ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో జరుగుతూ ఉంటే దాన్ని చెప్పడానికి మనం ఈ టెన్స్ వాడతాం అనమాట. ఫ్యూచర్ కంటిన్యూస్ అనేది మనం వాడుతూ ఉంటాం. ఫ్యూచర్ కంటిన్యూస్ దీనికి స్ట్రక్చర్ చూడండి. I, we, you, he, she, it, they అన్నిటికీ కూడా విల్లు ప్లస్ బి వస్తుంది. ఇక్కడ మీకు తేడా ఉండదు. ఐ వచ్చింది, ఐ వచ్చినప్పుడు షల్ రావాలి, ఇట్లాంటి ఏమి తేడాలే ఉండవు అనమాట. అన్నిటికీ మనం ఏం చేస్తాం? Will be అనేదే వాడేస్తాం. So will be plus ING, verb plus ING అంటే I will be writing, we will be reading, you will be running, he will be talking, she will be appearing. ఈ విధంగా మనం దీన్ని వాడతాం. దీన్ని ఏమంటాం మనం ఈ విధంగా రాస్తే ఇంగ్లీష్లో చూడండి, విల్ ఏమో ఫ్యూచర్ టెన్స్, ఇక్కడేమో ING form. So this is future continuous. ఈ విధంగా వస్తే మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో మనం దీన్ని వాడుతుంటాం. అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫ్యూచర్లో ఒక పని మనకి జరుగుతూ ఉంటుంది, దాన్ని చెప్పడాన్ని మనం ఫ్యూచర్ కంటిన్యూస్ అని చెప్పి మనం చెప్తాం అనమాట. రేపు నేను ఎగ్జామ్ రాస్తూ ఉంటాను 5 గంటలకి. చూడండి, I will be writing the exam. I will be writing the exam. I will be writing the exam at 5 o'clock. At 5 o'clock. రేపు నేను 5 గంటలకి ఎగ్జామ్ రాస్తూ ఉంటాను. ఎగ్జామ్ అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంది అని చెప్పడానికి మీరు ఈ విధంగా చెప్తారన్నమాట. అలాగే చూడండి, right, he will be meeting, he will be meeting Shyam. He will be meeting Shyam at 5 o'clock tomorrow. అతను రేపు శ్యామని కలుస్తూ ఉంటాడు. రేపు అతన్ని కలుస్తూ ఉంటాడు. He will be meeting Shyam. Right. She will be appearing for the interview. She will be appearing for the interview. ఆవిడ రేపు ఇంటర్వ్యూకి హాజరవుతూ ఉంటుంది, హాజరవుతూ ఉంటుంది, ఇంటర్వ్యూకి వెడుతూ ఉంటుంది అని చెప్పడానికి మనం ఈ విధంగా చెప్తాం అన్నమాట. అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది, రేపు ఒక పని జరుగుతూ ఉంటుంది అని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం. Right. They will be giving a lecture.
They will be giving a lecture, they will be giving a lecture at 4 PM tomorrow. రేపు 4 గంటలకి వాళ్ళు ఒక లెక్చర్ ఇస్తూ ఉంటారు, ఒక లెక్చర్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం చెప్పడానికి ఇంగ్లీష్లో మనకు ఉన్నది ఏంటి అంటే future continuous tense. Future continuous tense అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంది, ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంది. రేపు నేను 5 గంటలకి కారు నడుపుతూ ఉంటాను, కారు నడుపుతూ ఉంటాను. I will be driving, I will be driving a car, I will be driving a car at 5 o'clock tomorrow. I will be driving a car at 5 o'clock tomorrow. రేపు నేను 5 గంటలకు కారు నడుపుతూ ఉంటాను. రైట్. రేపు నేను ఆడుకుంటూ ఉంటాను, లేకపోతే ఆమె రేపు ఆడుకుంటూ ఉంటుంది. She will be playing, she will be playing tennis at 2 PM tomorrow. ఆవిడ 2 గంటలకి రేపు చెస్ ఆడుతూ ఉంటుంది, ఆవిడ చెస్ ఆడుతూ ఉంటుంది. ఈ విధంగా ఫ్యూచర్లో మనం చెప్పాలి అంటే ఈ విధంగా మనం చెప్తూ ఉంటాము అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. దీన్ని ఏమంటాం మనం? Future continuous అని చెప్పి అంటాం. ఇప్పుడు వీటికి తేడాలు తెలుసుకోండి. చూడండి, I am writing, I am writing, right. I was writing, I was writing. I will be writing, I will be writing. ఇక్కడ చూడండి, మీనింగ్స్ ఎలా వస్తాయో మనం చూడండి. చూడండి, I am writing, నేను ఇప్పుడు రాస్తున్నాను, నేను ఇప్పుడు రాస్తున్నాను, నేను ఇప్పుడు రాస్తున్నాను, నేను ఇప్పుడు రాస్తున్నాను. I am writing, present tense. I was writing, నేను నిన్నో మొన్నో రాస్తూ ఉన్నాను, నేను నిన్న రాస్తూ ఉన్నాను, నేను నిన్న రాస్తూ ఉన్నాను, అది నేను. I will be writing, రేపు నేను రాస్తూ ఉంటాను, రేపు నేను రాస్తూ ఉంటాను. ఈ తేడాలు మీకు తెలియాలన్నమాట ఇంగ్లీష్లో రాసేటప్పుడు. కాబట్టి I am writing వచ్చినప్పుడు మీనింగ్ వస్తుంది, వాజ్ రైటింగ్ ఉన్నప్పుడు మీనింగ్ ఎలా వస్తుంది, I will be writing ఉన్నప్పుడు ఏ విధంగా వస్తుంది అని చెప్పి మనం చెప్తాం. ఓకే, అంతకు మించి ఏమీ లేదు దీనిలో, అంతకు మించి ఏమీ కూడా లేదు. రైట్. ఇప్పుడు చూడండి, ఇది ఒకసారి గమనించండి. What will you be doing? What will you be doing? What will you be doing at 5 tomorrow? At 5 tomorrow. రేపు మీరు ఏం చేస్తూ ఉంటారు 5 గంటలకి? రేపు మీరు ఏం చేస్తూ ఉంటారు ఇలా అడుగుతాం అనమాట. What will you be doing? What will you be doing at 5 tomorrow? రేపు 5 గంటలకు మీరు ఏం చేస్తూ ఉంటారు? ఏం చేస్తారు? ఆన్సర్ ఏం చెప్తారు? I will be visiting Delhi. I will be visiting Delhi. రేపు నేను ఢిల్లీని సందర్శిస్తూ ఉంటాను. I will be visiting Delhi. లేకపోతే I will be touring, I will be touring Delhi tomorrow. రేపు నేను ఢిల్లీని టూర్ చేస్తూ ఉంటాను అని చెప్పి చెప్తాను. కాబట్టి క్వశ్చన్స్లో కూడా మీరు అడగడం చాలా పొలైట్గా అడిగినట్టు అనమాట. What will you be doing అని, what will you be doing అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. రైట్. అలాగే చూడండి. Right. How many days, how many days, how many days will you be staying here? How many days will you be staying? How many days will you be staying here? ఇక్కడ మీరు ఎన్ని రోజులు ఉండబోతున్నారు? ఇక్కడ మీరు ఎన్ని రోజులు ఉండబోతున్నారు అని చెప్పి అడగటం అనమాట. ఇది కొద్దిగా పొలైట్ ఫామ్లో అడుగుతున్నట్టు అనమాట. How many days will you be staying here అంటే పొలైట్ ఫామ్లో మనం ఇక్కడ చెప్తాం అనమాట. ఇక్కడ ఆన్సర్ ఏం చెప్తారు? I will be staying here, I will be staying here for 2 days. I will be staying here for 2 days. ఈ విధంగా మనం Future continuous అనేది మనం దీన్ని వాడుతూ ఉంటాము, వీటిని మనం వాడుతూ ఉంటాము. కాబట్టి ఈ Future continuous అనేది మనం ఎప్పుడు వాడతామంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది, ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది చెప్పడానికి మనం దీన్ని వాడుతూ ఉంటాము. Right. She will be learning, she will be learning English, she will be learning English at 4 tomorrow, at 4 tomorrow, at 4 tomorrow. Right. లేకపోతే at 5 tomorrow, at 5 tomorrow they will be playing cricket, they will be playing cricket. వాళ్ళు రేపు 5 గంటలకి క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఆడుతూ ఉంటారు అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఆడుతూ ఉంటారు అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఈ విధంగా మనం Future continuous tense మనం వాడుతూ ఉంటాం. Future continuous అంటే ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది, ఇది ఇక్కడ మీనింగ్. జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది అని. జరుగుతూ ఉంటుందని ఎలా చెప్పాను నేను? continuous ఉంది కాబట్టి. continuous అంటే ఐఎన్జి ఫామ్ కాబట్టి will be పెట్టేసి మీరు ఐఎన్జి ఫామ్ పెట్టేయండి. Will be పెట్టేసి మీ ఇష్టం వచ్చిన వెర్బులన్నీ కూడా పెట్టుకోండి. Right, I will be talking to my friend, లేకపోతే I will be meeting my friend, I will be writing my exam, I will be cleaning the room. మీరు ఎన్నన్నా సరే మీరు ఇక్కడ చెప్పుకుంటూ ఉండొచ్చు అనమాట. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And wish you all a happy Ugadi. Good day to you all.